హాయ్ అండి. అందరికీ నమస్తే. మీరు చూస్తున్నది బ్రహ్మకమలం ప్లాంట్ అనమాట. ఈ బ్రహ్మకమలం ప్లాంట్‌కి నాకు అస్సలు ఫ్లవర్స్ అయితే రావట్లేదండి. చాలా రోజులైంది పెట్టనమాట. మీకొస్తే గనుక కామెంట్‌లో పెట్టండి. ఈరోజు వీడియో ఏంటంటే మల్లె మొక్క అనమాట. ఈ మల్లె సీజన్‌లో మనకి ఎక్కువ ఎక్కువ పూలు రావాలి అంటే మన మొక్కలకి ఏం కేర్ తీసుకోవాలనేది వీడియోలో చూద్దాం. నేను ఈ మొక్కకి ఫిబ్రవరి నెలలో అసలు నేనైతే ఏమీ చేయలేదనమాట. అయినా సరే నాకు ఇలా మొగ్గలైతే చిగుర్లొచ్చి వచ్చేస్తున్నాయి. మనం ఏమీ చేయకపోతే పూలు ఎక్కువైతే మాత్రం రావన్నమాట. ఏమీ చేయనప్పుడు మొక్క అయితే ఇదిగోండి ఇలా అయితే ఉండిపోతుందనమాట. ఈ మల్లె తోటల వాళ్ళు ఎలా చేస్తారు అనేది నేను 4, 5 చోట్ల చూశాననమాట. దాని ప్రకారం అయితే నేను చేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే మీరు కింద ఉన్న, కుండీలో ఉన్నా కూడా ఈ ప్రకారంగా అయితే మీ మల్లె మొక్కకి చేసేసుకోండి. మల్లె మొక్క కోసం నేనైతే ఒక ద్రావణం కూడా తయారు చేశాననమాట. ద్రావణం కనుక మీరు ఇచ్చినట్లయితే ఎక్కువ చిగుర్లు, మొగ్గలు అయితే వచ్చేస్తాయన్నమాట మీ మల్లె మొక్కకి. అయితే ఈ మొక్క అయితే చాలా పెద్దదనమాట. ఇదైతే చిన్న మొక్క అనమాట. దొంతర మల్లె మొగ్గ అనమాట. కాడ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది ఈ మొక్కకి. అయితే ఈ మొక్కకి మొగ్గలున్నాయి కాబట్టి నేను కొమ్మలు కట్ చేయట్లేదు. మీరైతే కొమ్మలన్నీ కూడా చాలా వరకు అంటే సగం వరకు అయితే కట్ చేసేసేయాలి. ఇలా కట్ చేసే ముందైతే మీ మొక్క నేల మీద ఉంటే కనుక 15 రోజులైతే వాటరింగ్ అస్సలు చేయకుండానే వదిలేయాలి. మీ మొక్క కుండీలో ఉన్నట్లయితే కనుక 3 డేస్ మొక్కకి నీళ్లు పెట్టడం అనేది మానేయాలన్నమాట. డేస్ తర్వాత అయితే ఇలా కొమ్మలన్నీ అయితే కట్ చేసేయాలన్నమాట. ఒక్క ఆకు కూడా లేకుండా నేను కొమ్మల్ని కూడా ఎలా కట్ చేసేసానో చూడండి. అలా మోడు అయిపోయినట్లుగా చేసేసేయాలన్నమాట మొక్కని. ఆకులు అనేవి అస్సలు ఏమీ ఉండకూడదు. ఈ మొత్తం ఇలా తీసేసినప్పుడు ఆ మొక్కకి చిగుర్లు అనేవి వస్తాయన్నమాట. తీసేసినప్పుడు చిగుర్లు వచ్చి ఆ చిగుర్లకైతే మొగ్గలు వచ్చేస్తాయి. ఒక్క చిగురికి 5, 6 మొగ్గలు అయితే కూడా వచ్చేస్తాయన్నమాట. మోడులాగా చేసేసాక చిగుర్ల మీద ఎక్కువగా మొగ్గలు వచ్చేది ఈ మల్లెకే అనమాట. నేల మీద ఉందనమాట. ఒక వారం రోజులైతే నేను వాటరింగ్ అయితే అస్సలు చేయలేదనమాట. కూడా ఒక మొక్క ఉంది. అవతల మొక్కలన్నిటికీ పెట్టాను కానీ ఈ మొక్కకి మాత్రం అస్సలు దగ్గరికి వాటర్ కూడా రానివ్వలేదు. కట్ చేసినటువంటి కొమ్మల్ని మొక్కలుగా కూడా మళ్ళీ మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందు నేను కట్ చేసిన కొమ్మలు అయితే పెట్టాను. గ్రీన్గా ఉన్నాయి చూసారా, కొన్ని ఆకులు ఎండిపోయినా ఈ కాండం మాత్రం గ్రీన్గానే ఉంది. ఇది అయితే బతికినట్టే అనమాట. వేరే కుండీలోకి నేనైతే షిఫ్ట్ చేయక్కర్లేదండి. మీరు చిన్న కుండీలో పెట్టుకుంటే కనుక షిఫ్ట్ చేయాలి. ఇది ఈ కుండీలోనే నాకు వచ్చే సంవత్సరానికి అయితే పూలు చక్కగా పూసేస్తుందనమాట. కూడా ముదురు కొమ్మలు ఉంటే అలా కొత్త మొక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. వాటర్ అంతా ఇవ్వకుండా ఇలా వదిలేశాక ఆ మట్టిని అయితే మాత్రం మొత్తం గుల్ల గుల్లగా చేసేసేయాలి. మట్టి అంతా అయితే ఆరిపోయి ఉంటుందన్నమాట. ఆ మట్టిని మనం గుల్ల గుల్లగా చేసి ఒక కుదురులాగా, ఒక మడిలాగా కట్టేసుకోవాలన్నమాట. కుండీలో అయినా నేల మీద అయినా సరే.
ఈ మల్లె మొక్కకి వేర్లు అనేవి ఎక్కువగానే ఉంటాయి. అందులో బలంగా పెద్ద పెద్ద వేర్లే ఉంటాయి కాబట్టి చిన్న చిన్న పిల్ల వేర్లు ఏమైనా డ్యామేజ్ అయినా కానీ మొక్క మాత్రం మీకైతే ఎండిపోదు. కుండీలో అయినా సరే మీరు చేసుకోండి. పై పైన ఉండే మట్టి అంతా కూడా తీసేసుకోవాలి. నేను ఇక్కడ వాటర్ బాటిల్లో ఇలా వేస్ట్ కంపోస్ట్ లాగా పెడతాను అనమాట. ప్రతి కుండీకి అలా అయితే పెట్టాను. దాని తవన అది కంపోస్ట్ అవుతూ ఉంది. ఆ లిక్విడ్ మొక్కకి అందుతూ ఉందన్నమాట. కానీ మల్లె మొక్కకి మాత్రం తప్పనిసరిగా ఎండ అనేది తగలాలన్నమాట. కుదురు చేసేసిన తర్వాత మొక్కకి మొట్టమొదటిగా ఇవ్వాల్సింది సేంద్రియ ఎరువు. అది ఏమిటయా అంటే కౌ మెన్యూరు. ఇలా కౌ మెన్యూర్ కానీ గోట్ మెన్యూర్ కానీ ఏది ఉంటే అది మొక్క చుట్టూ కూడా కుదురు చేసిన చోట వేసేసి మట్టినైతే కప్పేసేయండి. అసలైతే ఈ కౌ మెన్యూర్లో ట్రైకోడర్మా విరిడి, వేపపిండి, ఈ కౌ మెన్యూరు కలిపి చక్కగా ఆరపెట్టి తయారు చేసుకున్నదైతే మొక్కకి చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే ఒక్క కౌ మెన్యూర్ని ఎండపెట్టి ఇలా సేవ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది మొక్క మొదట్లో వేసేసి పైన మట్టి కప్పేయాలి. మీరు ఈ కౌ మెన్యూర్ అనేది మొక్క ఏజ్ని బట్టి చూసి, ఇది నాకు చిన్న పాటలో ఉన్న చిన్న మొక్క అనమాట. దీనికైతే ఇంత సరిపోతుంది. మీరు మీ మొక్క ఎంత సైజు ఉంది, దానికి ఎంత అయితే సరిపోతుంది అనేది చూసుకొని ఇవ్వండి. ఈ కౌ మెన్యూర్ లేని వాళ్ళైతే వర్మీ కంపోస్ట్ కూడా ఇవ్వచ్చు అనమాట. మొక్క అయితే నాకు 1 ఇయర్ మొక్క అనమాట. అంటే రీసెంట్గా నేనేం చేశానంటే కొమ్మ ఒకటి గుచ్చాను. ఆ కొమ్మ గుచ్చినప్పుడు నాకు ఇది మొక్కలాగా తయారైపోయింది. నేల మీద ఉంటే కనుక మీ మొక్క ఒక కేజీ పెరుగు డబ్బా ఉంటుంది చూసారా, ఆ పెరుగు డబ్బాతో పెరుగు డబ్బాడు వేసేయచ్చు. అలా కుండీలో ఉంటే కనుక ఆ కుండీ సైజుని బట్టి మొక్క ఏజ్ని బట్టి చూసుకొని కౌ మెన్యూరు ఇవ్వండి. కుండీలో అయితే చిన్నగా ఉంటుంది కాబట్టి మీ మొక్క కాస్త ఒక గుప్పెడంతా అయితే ఇచ్చుకోండి. కౌ మెన్యూర్ వేయటం వల్ల మొక్క పెరగటమే కాకుండా చిగుళ్ళు రావటం, మొగ్గలు వేయటం అనేది జరుగుతుందనమాట. ఈ మెన్యూర్ ఇవ్వటం వల్ల వచ్చిన మొగ్గ కూడా పెద్ద సైజులో అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఎరువు వేసిన తర్వాత తప్పనిసరిగా మట్టితో పైన కవర్ చేయాలి ఒక లేయరు. మీకు కొత్త మట్టి దొరికితే కొత్త మట్టితో కవర్ చేయండి, లేకపోతే ఆ కుండీలో ఉన్న మట్టిని వేసేసి కప్పేసేసేయండి. ఇది మాత్రం మర్చిపోవద్దు. మీరు కుండీలో ఉన్న పాత మట్టినే వేయాలి అనుకుంటే ఒక్క రోజైతే ఎండపెట్టి మరీ వేసుకోండి. మీరు 3 డేస్ అయితే ఇలా మొక్క కట్ చేసేసాక వాటరింగ్ ఇవ్వకుండా ఇలా కౌ మెన్యూర్ వేసి ఉంచానన్నమాట.
ఇది కుండీలో అయితే 3 డేసు, కింద అయితే ఒక గ్రౌండ్లో అయితే ఒక 1 వీక్ వరకు మీరు అలాగా ఉంచేయొచ్చు అనమాట. ఆ తర్వాత వాటరింగ్ అనేది చేసేసేయండి. ఈ వాటరింగ్ చేయటం వల్ల మొక్కకి చిగుర్లు అయితే బాగా వచ్చేస్తాయన్నమాట. తోటల వాళ్ళు కూడా మల్లె మొక్కలకి ఇలా అయితే చేసేస్తారండి. నేను చాలా చోట్ల మల్లె తోటల్లో చూసాను అనమాట. కౌ మెన్యూర్ ఇచ్చాక బలానికి మన మొక్కకి ఒక ద్రావణం కూడా తయారు చేసి ఇచ్చేద్దాం. ఇదే పద్ధతిలో మీ దగ్గర ఎన్ని మొక్కలున్నా సరే అలాగే చేసుకోండి. ఇక్కడ ఆకుల్ని కూడా నేను అదే కుండీలో వేసేసాను. అవి కంపోస్ట్గా, మల్చింగ్గా కూడా సరిపోతాయి అన్నమాట. మల్లె మొక్కకి ఎండ బాగా తగలాలి, వాటర్ కూడా చాలా కావాలన్నమాట. ఇలా చేసిన దగ్గర నుంచి మీరు మల్లె మొక్కకి మామూలుగా వాటరింగ్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇక ఫెర్టిలైజర్ విషయం చూసేద్దాం రండి. ఇప్పుడు ద్రావణం గురించి చెప్పబోతున్నాను. ఇది అలవీరా అన్నమాట. నేను మీకు చూపించాలని ఒక 2 చిన్న ఆకుల్ని చూపిస్తే తొందరగా అందరూ అర్థం చేసుకుంటారు కదా, అందుకని చిన్న చిన్న ఆకులు 2 చూపించటానికి తీసుకొచ్చానమాట. ఈ అలవీరా మన మొక్కలకి చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఇది పటిక అండి. పటిక అంటే ఆలం అన్నమాట. వాటర్ని మనం ప్యూరిఫై చేయడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, ఇది మన మొక్కలకి చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. అలవీరా పటిక అన్నమాట. ఈ పటికనైతే పొడిలాగా చేసేసుకోండి. నేను చిన్న మొక్కకి ఈ 2 మొక్కలకి ఇవ్వాలనుకున్నాను కాబట్టి ఇదైతే నాకు సరిపోతుంది అని చూపిస్తున్నాను. ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్పూన్ లెక్కన, ఒక్కొక్క అలవీరా ఆకు లెక్కన మీరు గుర్తుంచేసుకోండి. అలవీరాని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని పటికని పొడిలాగా చేసుకుని ఇలా వాటర్ పోసుకుని ఒక డబ్బాలో ఇలా స్టోర్ చేసేసుకున్నాను. ఇది అయితే ద్రావణం అనమాట. మనం ఇందాక ఎరువు ఇచ్చాము కదా, ఎరువు ఇచ్చాక మొక్కకి ఈ ద్రావణం అయితే ఇవ్వాలన్నమాట. ఈ ద్రావణం వల్ల మొక్కలకి చిగుర్లు రావటానికి, పూలు పెద్ద సైజులో రావటానికి, వేరు వ్యవస్థ దృఢంగా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఇదే పద్ధతిలో చేసుకున్నారు అంటే మీ మొక్క కూడా చాలా బాగా పెరగటమే కాకుండా దాని వేరు వ్యవస్థ కూడా పెద్దగా వస్తుందన్నమాట. ఇక్కడైతే 1 లీటర్ వాటరు, ఒక అలవీరా ఆకు, పటిక పొడి కలిపేసి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను అనమాట. 3 రోజులైతే పక్కన పెట్టి ఉంచాలన్నమాట. మీకు వేడి అంటే ఎండ ఎక్కువగా ఉంటే కనుక ఈ ద్రావణం 2 డేస్లో అయితే తయారైపోతుందనే చెప్పాలి. అయితే నేను 3 రోజులైతే ఉంచాను అనమాట. దీనికి కొలత ఎలా అంటే 1 లీటర్ ఈ ద్రావణం తీసుకుంటే 5 లీటర్ల ప్లెయిన్ వాటర్ తీసుకుని మీరు మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు. ఇది మీ మల్లె మొక్కకి ఎంత ద్రావణం అయితే పడుతుందో చూసుకుని అంతే ఇచ్చుకోవాలన్నమాట. ఒకవేళ ఈ ద్రావణం మిగిలితే వేరే మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు. మొక్కకి ఇచ్చేటప్పుడు కుండీలోంచి కిందకి అయితే కారిపోకుండా అక్కడే ఉండేలాగా కాసిన కాసిన చూసి ఇచ్చుకోండి.
చాలా బలమైన ద్రావణం అన్నమాట. ఈ వేరు వ్యవస్థ దృఢంగా ఉండటానికి ఇది బాగా అయితే ఉపయోగపడుతుంది. మడిలో ఉన్న మొక్క అయితే 15 డేస్ నీళ్ళు ఇవ్వకుండా ఉంచాం కదా. ఇప్పుడు నీళ్లు పొయ్యంగానే, ఎరువు వేయంగానే, ఈ ద్రావణం ఇవ్వంగానే ఆ వేరు అనేది దానికి కావలసినంత తీసుకుని అది చిగుర్లు, మొగ్గలు ఇంప్రూవ్ చేయడానికి ఉపయోగపడుతుంది. విషయం అండి, మొక్కకి సరిపడనంతే పోయండి. అది ఎంత తీసుకుంటుందో అంత ద్రావణం మాత్రమే ఇవ్వాలి. మడిలో అయితే ఎక్కువ ఎక్కువ పోసినా అవి నేలలోకి వెళ్ళి నిదానంగా తీసుకుంటాయి. కుండీలో అయితే కిందకి కారిపోతాయి. కాబట్టి సరిపడనంత ఇవ్వండి. ఈ ద్రావణం మల్లె మొక్కకే కాదండి, విరజాజికి కూడా ఇవ్వచ్చు అన్నమాట. అన్నీ చేసినా నాకు పూలు రావటం లేదు, చిగుళ్ళు రావట్లేదు అని అంటున్నారు అంటే ఎండ లేదు అని అర్థం. ఎండ అయితే తప్పనిసరిగా మొక్కకి ఎక్కువగానే ఉండాలి. 2 రోజుల తర్వాత చిగుళ్ళు రావటం కూడా ఎంత పచ్చగా వస్తాయో చూడండి. ఆ వచ్చిన చోట కూడా మొగ్గలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. వారం రోజుల కల్లా మీకు మొగ్గలు అనేవి వచ్చేస్తాయి. తర్వాత 25 రోజులకి మొగ్గ అనేది చాలా పెద్దగా తయారైపోతుంది అనమాట. దీనితో పాటుగా నేను మిగిలిన ద్రావణాలు అంటే ఈ బత్తాయి ఉంటుంది కదా, కమల బత్తాయి, మీరు ఏమి తిన్నా సరే ఆ తొక్కలని ఇలా ఎండపెట్టుకోవచ్చు. ఎండ పెట్టుకోకపోయినా ఇలా వాటర్లో వేసి డైల్యూట్ చేసి ఉంచుకుంటే కనుక చక్కగా ద్రావణం తయారవుతుంది. ఇది కూడా 1:5 రేషియోలో మీరు మీ మల్లె మొక్కకి ఇవ్వచ్చు అనమాట. ఇలా ఏ ద్రావణమైనా ఇస్తూ వచ్చారు అంటే మీరు చిగుర్లు, పువ్వులు చక్కగా చూడొచ్చు. అయితే వారం రోజులు నీళ్లు ఇవ్వకుండా ఇలా మొక్కని మోడులాగా చేసేసేయాలి. ఇలా చేసేసాక తర్వాత వాటరింగ్ ఇచ్చి ఎరువు ఇవ్వాలి. 25 డేస్కి ఇలా చక్కగా గ్రీన్ కలర్లో చిగుర్లు, మొగ్గలు కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా పెద్ద పెద్ద మొగ్గలు అయితే వచ్చేస్తాయి. ఒక గుత్తికి 5, 4 అలా ఉంటాయన్నమాట. మీరు కూడా మీ మల్లె మొక్కకి ఇలా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చక్కగా పూలని తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అవసరం అనుకున్న వాళ్ళకి షేర్ కూడా చేయండి. Bye bye. Happy gardening.